Welcome to T nine T V. నిన్న కాల్వల ఎల్లయ్య అనే వ్యక్తి మన స్టూడియోకు వచ్చి నాకు భూ సంబంధిత విషయాలలో కొంతమందితో ఇబ్బందులు ఉన్నాయని, ప్రాణభయం ఉన్నదని చెప్పి మన స్టూడియోకు వచ్చి చెప్పుకోవడం జరిగింది. దీని విషయం గురించి నిజానిజాలు ఆ కాల్వల ఎల్లయ్యకు ఎవరికైతే కేసులు నడుస్తున్నాయో, ఎవరికైతే భూ సమస్యలు ఉన్నాయో వారు దీని గురించి వివరణ ఇవ్వడానికి మన స్టూడియోకు రావడం జరిగింది. మల్లెత్తుల ఎల్లయ్యతో మనం ఉన్నాము, ఆయనను అడిగి తెలుసుకుందాం. చెప్పే పెద్ద మనిషి.
మల్లెత్తుల ఎల్లయ్యను, గ్రామం హుస్నాబాద, జిల్లా సిద్దిపేట. మా తాత లస్మయ్య, ఇంకో తాత సిద్ధయ్య, ఇంకో తాత ఎర్రమల్లయ్య. మాకు మొత్తము మొత్తము నలభై రెండు ఎకరాలు నలభై రెండు ఎకరాల ఆస్తి. ఒక్కరికి పద్నాలుగు ఎకరాలు, ఒక్కొక్కరికి పద్నాలుగు ఎకరాల ఆస్తి. అయ్యా చూడు, ఇక్కడ ఇస్తాడు, అక్కడ ఇస్తాడు, నాలుగు అక్కలు ఇస్తాను, నాలుగు అక్కలు చేస్తాడు. ఇదేమన్నా తప్పు ఉన్నా తప్పు సంస్కారం మేం చేస్తానమా, ఆయన చేస్తాడా? ఏంటన్నా కుక్కుందామంటే కుక్కుందాము, ఏడికి వస్తావో కాడికి రా. విన్నావా? మా మీద ఆలోపన ఆరో ఆలోపన నువ్వు చేయొద్దు, చేసినట్టుంటే మంచిగా ఉండదు.
ఇప్పుడు ఈ పెద్ద మనిషి చెప్పిన దాన్ని బట్టి వివరంగా మొత్తం అతను కాలువలు ఎల్లయ్య కూడా మొత్తం పాలు నలభై ఒక్క ఎకరాల ముప్పై ఏడు గుంటలు ఉన్నదని చెప్పి ఇచ్చాడు. అది ఓకే. ఇక్కడ వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి చూసుకుంటే మల్లెత్తులకు సంబంధించిన మొదటి తరం వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు. ఒకరు ఎర్ర మల్లయ్య, లస్మయ్య, సిద్ధయ్య. ఈ ముగ్గురికి మూడు పాళ్ళు. ఈ పెద్ద మనిషి చెప్పిన దాని ప్రకారం ఒక్కొక్కరికి పాలకు పదమూడు ఎకరాల ముప్పై తొమ్మిది గుంటలు వస్తుంది. మొత్తం మల్లెతులకు ఉన్నది అంటే వివిధ సర్వే నెంబర్లు అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగు, నూట నలభై ఒకటి, నూట నలభై రెండు, పన్నెండు వందల ముప్పై తొమ్మిది, మొత్తం నలభై ఒక్క ఎకరాల ముప్పై ఏడు గుంటలు. మూడు పాళ్ళు అని అన్నప్పుడు ఈ ఎర్ర మల్లయ్యకు సంబంధించిన లచ్చవ్వ అనే ఆ లచ్చవ్వ యొక్క మనవడు మన స్టూడియోకు వచ్చిన కాలువలు ఎల్లయ్య. అంటే ఇప్పుడు వీరు చెప్పిన దాన్ని బట్టి చూసుకుంటే మనకు మూడు పాళ్ళల్లో కాలువల ఎల్లయ్యకు సంబంధించిన వాళ్లకు లచ్చవ్వ ఎవరైతే ఉన్నారో వాళ్లకు పదమూడు ఎకరాల ముప్పై తొమ్మిది గుంటలు రావాలి. మిగిలిన ఇద్దరు అన్నదమ్ములకు సంబంధించిన వాళ్ళు వీళ్ళంతా మల్లెతుల వాళ్ళు, వీళ్లకు పదమూడు ఎకరాల ముప్పై తొమ్మిది గుంటలు, పదమూడు ఎకరాల ముప్పై తొమ్మిది గుంటలు. ఇందులో మనకు ఆ అతడు కాల్వల ఎల్లయ్య చెప్పిన దాని ప్రకారం ఎర్ర మల్లయ్యకు ఇద్దరు బిడ్డలు, ఒకరు భూమక్క, ఆమెను అప్పన్నపేటకి ఇచ్చారని చెప్పాడు. అలాగే లచ్చవ్వ, కాలువల ఎల్లవ్వ, కాలువల లచ్చవ్వ ఇక్కడికి ఇల్టం వచ్చిర్రు, అతనికి కుమారులు లేకపోవడం వల్ల ఇల్టం వచ్చిర్రు అన్నదాన్ని అతడు చెప్పిండు. అది నిజమే. పదమూడు ఎకరాల ముప్పై తొమ్మిది గుంటలు వాళ్ళకు ఉండాలి. వీళ్ళు చెప్పింది బట్టి ఏమంటున్నారంటే ఇప్పుడు ఇద్దరు బిడ్డలు కాబట్టి ఆమె ఇల్టం వచ్చింది కాబట్టి ఆమెకు ఎక్కువ పాలు పెట్టారు పదమూడు ఎకరాలల్లా. భూమక్క అనే ఆమెకు ఐదు ఎకరాలు ఇచ్చారు, వాళ్ళ తండ్రి ఐదు ఎకరాలు ఇచ్చాడు, ఐదు ఎకరాలు ఇచ్చాడు అని చెప్పారు.
ఐదు ఎకరాల ఏడుగుంటారు.
అయితే అప్పుడున్న పరిస్థితులలో పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఆ ఐదు ఎకరాలు వాళ్ళని తీసుకోమంటే, భూమక్కని తీసుకోమంటే మేము తీసుకోము అని వాళ్ళు అనడం వల్ల ఆ ఎర్ర మల్లయ్య మూడు ఐదు ఎకరాలు ఆమె పాలు అమ్మి ఆమెకు పైసలు కట్నంగా ఇచ్చాడు.
పైసలు కట్నంగా ఇచ్చిండు. ఆమెది ఐదు ఎకరాల పాలు అనేది ఆమె అందులోకి వెళ్ళి తీసుకున్నది. ఈమె లచ్చవ్వ అనట ఆమె ఇక్కడికి ఇల్టం వచ్చింది కాబట్టి ఆమెకు ఎక్కువ అంటే ఎంత ఉండాలంటే ఇందులో ఎనిమిది ఎకరాల ముప్పై రెండు గుంటలు లచ్చవ్వకు ఉండాలి. కానీ ఇక్కడ మొత్తం మనం లెక్క చేస్తే ఆ కాల్వల ఎల్లయ్య చెప్పిన దాన్ని బట్టి అతనికి ఒక కాడ ఎంత అరవై రెండు అరవై మూడులో నాలుగు ఎకరాల పన్నెండు గుంటలు, నూట నలభై రెండుల ఐదు ఎకరాల ఇరవై ఆరు గుంటలు, పన్నెండు వందల ముప్పై తొమ్మిదిలో నాలుగు ఎకరాల రెండు గుంటలు, మొత్తం ఒక పద్నాలుగు ఎకరాల ఆస్తి నాకున్నట్టుగా అతడు పేపర్ల ద్వారా చూపిస్తున్నాడు. ఒకప్పుడు ఏ విధంగా ఉండేది అంటే ఉమ్మడి ఆస్తి ఒక ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేటివి కాబట్టి ఇంట్లో ఎంతమంది అన్నదమ్ములు ఉన్నా కూడా వాళ్లకు కాగితాలు ఎవరి పేరు మీద ఉన్నది అనేది లెక్క కాకుండా ముగ్గురికి మూడు పాళ్ళు అనేది లెక్క. ఎప్పుడైనా ఇప్పుడు ఇక్కడ ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు కాబట్టి ముగ్గురికి మూడు పాళ్ళు లెక్క. అది ఎవరి పేరు మీద భూమి ఉన్నది అనేది కాదు. వాళ్ళందరూ సమైక్యంగా ఉండి ఇట్లా నాకు ఇక్కడ నేను ఇక్కడ అనుకుంటే వ్యవసాయం చేసుకున్న పరిస్థితి ఉండే. సరే, ఇప్పుడు వాళ్ళ వారసులు వచ్చారు కాబట్టి అప్పటి నుండి చూసుకున్నా కూడా ఎవరి పాలు ఎంత ఉన్నదో అనేది చూసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఒకరొకరి దగ్గర వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు. ఇదే ఎగ్జాంపుల్ ఇందులోనే చూసుకుంటే కాలువల ఎల్లయ్యకు సంబంధించిన వాళ్ళు లచ్చవ్వ అనేట ఆమె కూడా ఇప్పుడు అక్కడ కరీంనగర్ రోడ్డుకు సెయింట్ జోసెఫ్ స్కూలు అక్కడ నుండి వీళ్ళ యొక్క భూములు విస్తరించి సబ్ స్టేషన్ ముందటి దాకా ఉన్నాయి. ఉన్నప్పుడు ఏమైంది ఇందులో, సరే వాళ్ళ ఎవరికి ప్రకారం వాళ్ళు ఆ కాలువల ఎల్లయ్యకు సంబంధించిన వాళ్ళ నానమ్మ కూడా బావి తవ్వుకొని అక్కడ మళ్ళు చేసుకొని వాళ్ళు వ్యవసాయం చేసుకుంటూ ఉన్నారు. ఈ సబ్ స్టేషన్ ఎదురుగా ఇప్పుడు కూడా చూడవచ్చు మనకు, అదంతా కంచె, అది కల్టివేషన్ చేసిన భూమి కాదు. తర తదనంతర పరిస్థితుల్లో అది వీళ్ళు అందరూ కలిసి పాల ప్రకారం రియల్ ఎస్టేట్ వాళ్ళకు అమ్ముకున్నారు, ప్లాట్లు పెట్టారు, అవన్నీ జరిగినాయి. కానీ ఎప్పటి వరకు ఇప్పటి వరకు హుస్నాబాద్లో ఎవరిని అడిగినా చెప్తారు సబ్ స్టేషన్ ముందట ఎట్లాంటి పంటలు వేయలేదు, పంటలు పండలేదు, ఆడ నీటి ఆధారం లేదు. అదే కాల్వల ఎల్లయ్యకు సంబంధించిన వాళ్ళ నానమ్మ మన సెయింట్ జోసెఫ్ స్కూల్ వెనుక అక్కడ ఒక పెద్ద బావి, అలాగే వాళ్ళు వ్యవసాయం చేసుకొని పంటలు పండించుకున్నట్టుగా అందరికీ తెలిసిందే. ఇందులో ఇక్కడ పాల ప్రకారం పంచుకున్న తర్వాత వాళ్ళకి ఏం సమస్య వచ్చిందంటే అరవై రెండు అరవై మూడు సర్వే నెంబరు ఈ కాలువల ఎల్లయ్యకు సంబంధించిన వాళ్ళ లచ్చవ్వ నానమ్మ వ్యవసాయం, వాళ్ళ నానమ్మ నుండి ఇప్పటి వరకు కూడా వీళ్ళు వ్యవసాయం చేస్తున్న క్రమంలో నాలుగు నాలుగు ఎకరాల పన్నెండు గుంటలు వాళ్ళు కబ్జాకున్నారు, పట్టకు మిగిలిన మల్లెతులు ఉన్నారు. అలాగే అరవై నాలుగు సర్వే నెంబర్ల నాలుగు ఎకరాల తొమ్మిది గుంటలు అది సబ్ స్టేషన్ ముందట ఉంది, అది కంచె. ఆ దానికి పట్టాకు ఎల్లయ్య వాళ్ళు ఉన్నారు, కబ్జాల వీళ్ళు ఉన్నారు. కానీ వీళ్ళు ఏమనుకున్నారంటే రద్దు బదలు ప్రకారం కోర్టుకు వెళ్ళారు, గౌరవ కోర్టుకు వెళ్ళారు. ఆ గౌరవ కోర్టు ఆర్డర్ కూడా మీకు నేను చూపిస్తాను. ఆ గౌరవ కోర్టు ఏం చెప్పారనంటే ఇది మీరు మీరే అనుకున్నారు కాబట్టి మీరు రద్దు బదలు చేసుకోండి అని చెప్తే అప్పుడు వీళ్ళందరూ అంగీకరించారు, మేము రద్దు బదలు చేసుకుంటామని అన్నారు. ఇదంతా జరిగింది. కానీ ఆ రద్దు బదలు అనేది చేయించుకుంటామని వీళ్ళు మల్లెతులు ముందటికి వచ్చినా కూడా ఈ రద్దు బదలు అనేటిది ఆ భూమి నాదే అంటున్నారు, నేను ఇక్కడ కబ్జాకున్నా అని చెప్పి ఈయన చెప్పుకుంటూ ఇప్పటి వరకు కూడా ఆ రద్దు బదలకు అంగీకరించలేదని వీళ్ళ వాదన. అదొకటి. ఇంకొకటి ఏంది అంటే అప్పుడు ఎవరైతే ఈ భూమావకు సంబంధించిన ఐదు ఎకరాల ఏడు గుంటలు అప్పుడు భూమవ్వకు కట్నంగా ఇస్తే భూమి ఒప్పుకోకపోతే భూమి అమ్మి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఎర్రమల్లయ్య ఇచ్చాడు కదా, దానికి సంబంధించింది కూడా మళ్ళీ వీళ్ళు పాలు వాళ్ళు వీళ్ళు కొన్నారు అన్నట్టుగా.
వాళ్ళు
ఎందుకంటే ఒకప్పుడు ఎట్లుండేదంటే భూమి అనేది విలువైన ఆస్తి, సరే మా పాలాయన అమ్మిండు కానీ మేమెందుకు అది చేయాలని చెప్పి మిగిలిన వాళ్ళందరూ కొనుక్కున్నారు. ఇది దానికి దానికి సంబంధించిన ఇది సాదా బయానామా కాగితం అప్పటిది.
కూతురు వదలు
ఇది ఇది సాదా బయానామా కాగితం.
యాభై యాభై ఏళ్ళది.
ఇది ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఐదు ఎకరాల ఏడు గుంటలు ఈ భూమక్క పెళ్లికి ఎర్రమల్లయ్య అమ్మాడు. తర్వాత పంతొమ్మిది వందల యాభై ఏడా
లింగమ్మే అమ్మింది, లింగమ్మే యాభై ఏడు
పంతొమ్మిది వందల యాభై ఏడా పంతొమ్మిది వందల యాభై ఏడులో మళ్ళీ వీళ్ళందరూ కలిసి మళ్ళీ పాలోళ్ళు కొనుక్కున్నారు. ఇది సాదా బయానామా కొనుక్కున్నారు వీళ్ళు,
లింగమ్మే అమ్మింది. మాదే పట్ట, మాదే పక్క భూమి,
వాళ్ళు కొనుక్కోవడం జరిగింది కొనుక్కోవడం జరిగింది కొనుక్కున్న తర్వాత సరే ఇది అంతా జరిగింది.
పట్ట మాదే, కబ్జా మాదే.
జరిగినాక కూడా ఎవరైతే నాకు అన్యాయం జరిగింది అని చెప్పి కాలువల ఎల్లయ్య వాదిస్తున్నాడో ఇది మనం ఆ రద్దు బదలు కోసం అంటే ఇప్పుడంటే భూములకు విలువలు వచ్చినాయి, భూములకు విలువలు వచ్చినాయి, రోడ్లకు దగ్గర ఉండడం వల్ల కొన్ని భూములు అప్పుడు తొండలు కూడా గుడ్లు పెట్టని పరిస్థితి ఉన్నదని మల్లెతుల గుడ్డాల గురించి అనేటోళ్ళు అందరూ తొండలు కూడా గుడ్లు పెట్టాయి, గాడి ఏం చేస్తాము వ్యవసాయం అనే పరిస్థితిలో ఉండేది. సరే వీళ్లకు కరీంనగర్ రోడ్డు ఆనుకొని ఆ భూమి ఉండడం వల్ల రాను రాను కాలానుగుణంగా భూములకు విలువలు వచ్చినాయి కాబట్టి సరే వీళ్ళు ఏదో అమ్ముకున్నారు చేసుకున్నారు. కానీ ఇక్కడ ఒకప్పుడు వ్యవసాయం పంట పండింది, అది పుట్టేడు ధాన్యం పండినా కూడా పంట పండింది అనేది అంటే విలువ ఉండేది. ఆ విలువ వీళ్ళు కోల్పోయారు. తర్వాత వీళ్ళకి ఏదో రోడ్డు పక్కకు రావడం వల్ల భూములకు విలువలు వచ్చినాయి విలువలు వచ్చినాయి కాబట్టి అమ్ముకున్నారు. అతడు ఏమంటాడు అంటే ఇది రద్దు బదులకు సంబంధించి చూపించినా కూడా రద్దు బదులు కాకుండా అక్కడ వ్యవసాయం చేసుకొని నేను ఇక్కడ కబ్జాకున్నా అంటున్నాడు. ఇక్కడ పట్టకుండి ఇది నాదే భూమి అది నాదే భూమి అని అన్నా కూడా వీళ్ళందరూ సరే ఇవన్నీ సంబంధం లేదు, మనం ఏదో పొద్దున లేస్తే వ్యవసాయం చేసుకుంటాం మనం అని చెప్పే ఉద్దేశం మీద ఎట్లాంటి వివాదాలకు పోకుండా వీళ్ళు ముందుకు నెట్టుకొస్తున్నారని చెప్తున్నారు. తర్వాత ఏమైందంటే ఇప్పుడు ఇక్కడ అదే కాలువల ఎల్లయ్యకు సంబంధించి కాల్వల లచ్చవ్వ వారసులకు ఇంచుమించు దీనిలో పదం పంతొమ్మిది ఎకరాల ముప్పై మూడు గుంటల భూమి వీళ్ళు చెప్పిన దాని ప్రకారం లెక్కకు వస్తుంది. అతడు కూడా ఆ కాగితాలు తీసుకొని రావాలి, మేము కూడా సిద్ధంగానే ఉన్నాము, అతడు కూడా కాగితాలు తీసుకొని రావాలి. మూడు పాళ్ళు ఉంటే మొత్తం నలభై ఒక ఎకరం ముప్పై ఏడు గుంటలు, మొత్తం పాలకు పదమూడు ఎకరాల ముప్పై తొమ్మిది గుంటలు అయినా కూడా అతనికి పదమూడు ఎకరాల ముప్పై తొమ్మిది గుంటలు ఉన్నదని అనుకుందాం. కానీ అతనికి పంతొమ్మిది ఎకరాల ముప్పై మూడు గుంటల లెక్క ఎట్లా వస్తుంది, ఇదంతా అక్రమంగా చేయించుకున్నాడు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అలాగే భూమక్కకు సంబంధించి ఐదు ఎకరాల ఏడు గుంటలు భూమమ్మ భూమక్కకు అప్పుడు ఇచ్చే క్రమంలో అప్పుడు వాళ్ళు భూమి వద్దు అంటే పైసలు ఇచ్చారు, వాళ్ళకి వేరే వాళ్ళకి అమ్మిర్రు, వేరే పూజారి వాళ్ళకి అమ్మిర్రు, తర్వాత మేము తీసుకున్నామని చెప్పి వీళ్ళు చెప్తున్నారు.
కొద్ది రోజులు
ఆ భూమక్క ఇప్పుడు ఉందా?
ఉమక చచ్చిపోయింది.
భూమక్క చనిపోయింది. భూమక్క ఉన్నప్పుడు కూడా అప్పుడు నా పెళ్ళికి అమ్మిర్రు అని చెప్పి వీళ్ళకి చెప్పుకున్నది వీళ్ళందరికీ కూడా తెలిసిందే అంటున్నారు.
మా నాయన తెలుసు.
అయితే వా వీళ్ళందరూ అనేది ఏంటంటే పదమూడు ఎకరాల ముప్పై తొమ్మిది గుంటలు ఒక పాలైనప్పుడు నీకు ఇంత భూమి ఎక్కడిది? అట్లాగే మనం పాళ్ళ మీద భూములు అమ్ముకున్నా కూడా ఒకప్పుడు అంటే అన్నదమ్ములు అందరూ సమైక్యంగా ఉన్నారు కాబట్టి ఎవరి పట్టాకున్నది ఎవరి కబ్జాకున్నది అనేది లెక్క లేకుండా అందరూ సమానం పంచుకొని సమానం విధానంగా చేసుకునే పరిస్థితి ఉన్నది. కాబట్టి అతనే మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు, ఇంకోటి అధికారులను ప్రజాప్రతినిధులను అనవసరంగా ఇందులోకి లాగుతున్నాడు అని చెప్పి వీళ్ళ ఆరోపణ. దాని గురించి ఏమంటావు పెద్ద మనిషి? దీని గురించి ఏమంటావు నువ్వు? ఎలాగ చెప్పుకునేది, ప్రజలకు చెప్పుకునేది ఏంటిది?
ప్రజలు చెప్పుకునేది కాదు, మాకు ఉన్నవాటి ఆస్తే చేసిండు. ప్రత్యేకించి నీకు ఇంత ఆస్తి నీకు ఎక్కడికి వెళ్ళి వచ్చింది? మనకు పాలకు పద్నాలుగు ఎకరాల ఆస్తి, మన మొత్తం నలభై రెండు ఎకరాల ఆస్తి, నీకు ఒక్కరికే ఇరవై ఎకరాల ఆస్తి ఎట్లా వచ్చింది? మేము ఇంకా రెండు వాళ్ళు నువ్వు ఎక్కడికి వెళ్ళి తెచ్చిండు? ఇవ్వద్దు అది పట్ట. చూడు, పన్నెండు వందల ముప్పై తొమ్మిది పెద్ద ఏది ఏ పన్నెండు ఎకరాల ఏడు గుంటలు మా మల్లెతులదే. నూట నలభై రెండు రెండు గుంటలు తక్కువ పదకొండు ఎకరాలు మాదే పెద్ద మీదే మల్లెతులదే. విన్నావా? నీకు ఎక్కడ ఉన్నది? నూట నలభై ఒకటిలా ఒక ఎకరా ఇరవై ఏడు గుంటలు ఉన్నది. ఇంకొకటి ఇక్కడ అయిందా? మూడు నంబర్లు అయినాయా? ఇంకోటి చెప్తే నువ్వు అరవై రెండు మల్లెతుల బుచ్చిమాలేదు ఏడు ఎకరాల ఏడు గుంటలు మాది మల్లెత్తులు ఉంది. అరవై మూడు మల్లెతుల మైసే మాది పట్టకున్నది. నీకు అరవై నాలుగులో నీ ఆపకున్నది, కాలువ లచ్చమ్మకున్నది నాలుగు ఎకరాలు తొమ్మిది గుంటలు. నాలుగు ఎకరాలు తొమ్మిది గుంటలు నూట నలభై రెండు ఎకరాల నీది ఎంత భూమి? ఈ రెండు లెక్క చేయి, లెక్క చేసుకొని ఈ అధికారులు వాళ్ళకున్న పట్ట ఇది, మా మల్లెత్తులకు ఉన్న పట్ట ఇది. అరవై రెండు పన్నెండు వందల ముప్పై తొమ్మిది మాదే పట్ట, నూట నలభై రెండు మాదే, అరవై రెండు మాదే, అరవై మూడు మాదే. నీకేమున్నాయి? రెండే ఉన్నాయి. ఇవి సుధా డిస్ట్రిక్ట్ కోట్ల మన కర్మార్ పెద్ద కొట్లే జిల్లా కొట్ల ఈ ఆ మూడు నంబర్లు మాకే వచ్చినాయి. మూడు నంబర్లు పన్నెండు వందల ముప్పై తొమ్మిది, నూట నలభై రెండు, నూట నలభై ఒకటి, అరవై నాలుగు. ఈ మొత్తం మాకే ఇచ్చిండు. మేము చేసుకోమంటే చేసుకోపోదుమా? ఇవి మొత్తం దానివల్లనే ఈ అధికారులు మాకు పనిచేసిండు. ఏ అధికారికి పైసలు ఇచ్చినా మేము మేము మాది భూమి కాదా? మేము చేసుకునేది కాదా? అరవై మూడు సూత అరవై నాలుగు సూత ఇప్పుడు మాకు చేసడానికే ఉన్నది. విన్నావా? మాది థర్టీ ఆర్డర్. నీకేం ఆర్డర్ వచ్చింది చెప్పు.
అనవసరంగా అనవసరం మమ్మల్ని ఇబ్బంది పెట్ట బురద చల్లుతాడు.
అనవసరంగా మమ్మల్ని అందరినీ దింపుతాను. ఎక్కడ దా దింపుతాను? గురించి పెడతాను. మాకు కాలువల ఎల్లేతోని కాలువలతో మాకు బాగా భయం ఉన్నది. విన్నావా?
మాకు బా బా గుడిదందల పాలు చేస్తాడు. ఆగు హుస్నాబాద్ వేసిండు కేసు ఓడిపోయిండు, మా హుజూరాబాద్ వేసిండు ఓడిపోయిండు, కర్మాలు వేసిండు ఓడిపోయిండు, కర్మ సిద్దిపేట జిల్లా కొట్టనే వేసిండు, జిల్లా కొట్ల ఆడ ఓడిపోయిండు. అక్కడ హైకోర్టు పోయిండు. హైకోర్టు పోతే హైకోర్టు జడ్జి గారు ఏమన్నాడు, మీకు సిద్దిపట్ల పెట్టుకొని సిద్దిపట్ల కేసు ఉన్నాక మీకు ఇక్కడ రావద్దు, సిద్దిపేటదే మీకు ఫైనల్ అన్నాడు. సిద్దిపేట కోటే మాకు జిల్లా కోర్టునే జడ్జి గారు ఇచ్చిండు. అదే నాలుగు నంబర్లు అయినాయి. విన్నావా? అయ్యా మమ్మల్ని అధికారులు ఎవ్వరు మేము శాసిస్తలేము, ఉన్న వీలు ప్రకారమే చేసుకుంటున్నాం. మమ్మల్ని ఎన్ని ఊళ్ళు దింపిండు, ఎన్ని ఏళ్ళ ఎన్ని కేసులు వేసిండు. నీ భూమి అయితే నువ్వేయాలి, నువ్వు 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 ఎందుకు ఎత్తావు కేసులు? నీదే భూమే. నూట నలభై రెండులు వేస్తావు, పన్నెండు వందల ముప్పై తొమ్మిది ఎత్తావు, అరవై నాలుగులు ఎత్తావు. హుజురాబాద్ హుజురాబాద్ తిరిగినావు, హుజురాబాద్ తిరిగినావు, కరిమారు వేయినాం, కరిమార్లో తిరిగినాం. ఇప్పుడు సిద్దిపేట వేయండు. సిద్దిపేటలో సుతా అక్కడ ఆ కోర్టు పెద్ద కోర్టు జడ్జి జడ్జి గారు మాకు ఇచ్చిండు. విన్నావా? అయ్యా మీరు దండం పెడతానా, మీరు ఏడ ఊకుంటే ఆడికి వస్తాం. ఏది కాగితాలు ఉన్నాయో ఆ కాగితాలు నియాపకంగా మీరు తేరి, మేము నియాపకంగా తేకపోతే మాకు ఏదంటే అది చెయ్యి.
ఇది ఇప్పుడు వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి మొత్తం వివరిస్తే మొత్తం నలభై ఒక ఎకరాల ముప్పై ఏడు గుంటలు, పాలుకు పదమూడు ఎకరాల ముప్పై తొమ్మిది గుంటలు.
నమస్తే అయ్యా.
ఇందులో అమ్ముకున్న ఇది అది అవన్నీ చూసుకున్నా కూడా అతనికి పదమూడు ఎకరాల ముప్పై తొమ్మిది గుంటలు మాత్రమే ఉండాలి. ఆ కాగితాలు తీసుకొని రమ్మంటున్నారు. ఇప్పుడు వీళ్ళు పంతొమ్మిది ఎకరాల ముప్పై మూడు గుంటలు అతనికి సంబంధించిన దానిలోనే ఎక్కించుకున్నాడు అని చెప్పి వీళ్ళు ఆరోపిస్తున్నారు. కాబట్టి ఈ విషయం గురించి కాల్వల ఎల్లయ్యకు వీళ్ళు వివరణ ఇచ్చారు. దీని గురించి ఎలా అతడు స్పందిస్తాడో చూద్దాం.